పుష్ప టూతో ప్రపంచం మొత్తం చక్రం తిప్పుతున్నావు అంటూ అల్లు అర్జున్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎంతో అద్భుతమైనటువంటి మరి వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం చూసి ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాకింగ్ రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. సో సోషల్ మీడియాలో సైతం వస్తున్నటువంటి వివరాల ప్రకారం అల్లు అర్జున్ కెరియర్ లో పీక్ స్టేజ్ లో అయితే ఉన్నారు. సో ప్రస్తుతం పుష్ప టూకి సంబంధించి మంచి మార్కెట్ అయితే ఏర్పడింది. దీనికి నార్త్ సౌత్ అన్న డిఫరెన్స్ లేకుండా అన్ని చోట్ల భారీగా అయితే మార్కెట్ ఏర్పడింది. దీంతో పుష్ప టూ గ్యారంటీ హిట్ అని అందరూ ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో తాజాగా అల్లు అర్జున్ పుష్ప టూ పై స్పందించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాట్లాడడానికి ఒక టాపిక్ అనేది అనర్హం. ఎందుకంటే ఆయన ఏ విషయం గురించి అయినా మాట్లాడగలడు, అంత అప్ టు డేట్ గా ఉంటాడు మన రేవంత్. అందుకే తాజాగా పుష్ప టూకి సంబంధించి టికెట్స్ కి సంబంధించిన విషయంలోనూ అలాగే సినిమా రికార్డ్స్ కి సంబంధించిన విషయంలోనూ చెప్పారు. ఖచ్చితంగా పుష్ప టూతో మొత్తం వరల్డ్ ని షేక్ చేస్తావంటూ అల్లు అర్జున్ ని మెచ్చుకున్నారట మన రేవంత్ రెడ్డి. సో పుష్ప టూ సినిమాతో ప్రపంచం మొత్తం చక్రం తిప్పి ఖచ్చితంగా తెలుగు సినిమా ఖ్యాతిని పెంచుతావని, రెండు తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైనటువంటి మరి విజయాన్ని సాధిస్తారంటూ చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. పుష్ప టూ సినిమాతో అల్లు అర్జున్ మంచి కెరియర్ ని సాధించి తెలుగు సినిమాలో ఇంతవరకు కని విని ఎరుగనటువంటి భారీ రికార్డ్ని సాధిస్తారంటూ రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం ఇప్పుడు అభిమానులకి మరింత హైప్ నిస్తోంది. కాబట్టి పుష్ప టూతో ఎన్ని వేల కోట్లు కొల్లగొడతాడో మన అల్లు అర్జున్ చూడాల్సిందే.